జై మాదిగ! జై మాదిగ! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత! అమలు చేయాలి ఎస్సీల ABCD వర్గీకరణ వెంటనే! అమలు చేయాలి ఎస్సీల ABCD వర్గీకరణ వెంటనే! పాటించాలి సామాజిక న్యాయాన్ని! పాటించాలి సామాజిక న్యాయాన్ని!
భారతదేశ చరిత్రలో సైమన్ కమిషన్కి ఎంత ప్రాధాన్యత ఉన్నదో, తెలంగాణ రాష్ట్ర చరిత్రలో డాక్టర్ షమీమ్ అఖ్తర్ కమిషన్ కూడా అంతే ప్రాధాన్యత ఉంది. సైమన్ కమిషన్ ద్వారా ఈ దేశంలోని దళితులందరికీ రిజర్వేషన్లు లభించడం జరిగింది. ఇప్పుడు షమీమ్ అఖ్తర్ కమిషన్ ద్వారా మాదిగలతో పాటు మిగతా 58 ఎస్సీ కులాలకు రిజర్వేషన్ ఫలాలు లభించాలి. ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా మాదిగ సామాజిక వర్గాల పక్షాన ఈ జిల్లాలో మేము 70% జనాభా ఉన్నాం కాబట్టి ప్రస్తుతం అమలు జరుగుతున్న 15% రిజర్వేషన్లలో 70% రిజర్వేషన్లను మాదిగ కేటాయిస్తూ ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అమల్లో తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన 15% రిజర్వేషన్లకు జనాభా శాతాన్ని ఆధారంగా తీసుకోవడం జరిగింది. మరి రిజర్వేషన్లను నిర్ధారించడానికి మొత్తం ఎస్సీల జనాభాను ఏ విధంగా అయితే ఆధారంగా చేసుకొని నిర్ణయించారో, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చేపట్టడానికి మాదిగలతో పాటు ఉపకులాల జనాభా పరిగణనలు తీసుకొని వారి శాతాన్ని బట్టే రిజర్వేషన్ శాతాన్ని నిర్ణయిస్తూ వర్గీకరణ అమలు తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గత 77 సంవత్సరాలుగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో అమలు జరుగుతున్నటువంటి ఎస్సీ ఉమ్మడి రిజర్వేషన్ విధానం వల్ల కేవలం ఒక మాల సామాజిక వర్గం మాత్రమే విద్యాపరంగాను, ఉద్యోగపరంగాను, సామాజిక, ఆర్థిక, రాజకీయ పరంగాను అన్ని రంగాల్లో అభివృద్ధికి చెందడం జరిగింది. కానీ జనాభా మెజార్టీగా ఉన్నప్పుడు కూడా మాదిగలకు, మిగతా ఉపకులాలకు అవకాశాలు రాక ఈ ప్రజలు తీవ్రంగా వెనుకబడిపోయిన పరిస్థితి ఉందన్న విషయం ఇప్పటికే అన్ని కమిషన్ల నివేదిక స్పష్టంగా చేయడం జరిగింది. కాబట్టి గత కమిషన్లు ఇచ్చిన నివేదికలను, అలాగే మాదిగలకున్న జనాభా శాతాన్ని, అలాగే మాదిగ, మాదిగ ఉపకులాల్లో ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని, ఈ మూడు అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి మాదిగలతో పాటు అన్ని కులాలకు న్యాయం జరిగే విధంగా జనాభా ప్రాతిపదికన ఎస్సీ వర్గీకరణను అమల్లో తీసుకురావాలని గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి షమీమ్ అఖ్తర్ కమిషన్ గారికి సూచించడం జరిగింది. మరి సైమన్ కమిషన్ ఈ దేశంలో దళితులందరికీ ఏ విధంగా న్యాయం చేసిందో, మరి షమీమ్ అఖ్తర్ కమిషన్ కూడా మాదిగలతో పాటు మిగతా అన్ని కులాలకు న్యాయం చేయాలని చెప్పేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి భావిస్తుంది. ఆ విధంగా వాళ్ళు త్వరగా నివేదిక సమర్పించి ఎస్సీ వర్గీకరణ త్వరగా అమల్లోకి వచ్చేలా చూసి మాదిగ, మాదిగ ఉపకులాల సుదీర్ఘకాల చిరకాల ఆకాంక్ష నెరవేర్చే విధంగా ముందుకొస్తారని చెప్పేసి మాదిగ జాతి బలంగా విశ్వసిస్తుంది, నమ్ముతుంది.